సింధూర తిలకం కాదిది అతివల పాపిటపై రాసే సాధారణ తిలకం. నా దేశపు మాతృమూర్తుల, సోదరీమణుల నుదుటి తిలకాన్ని చెరిపి వికృత వికటాట్టహాసాలు చేసిన నికృష్టపు ముష్కరుల భరతం పట్టి, ఆ దుష్టశక్తుల స్థావరాలపై దాడి చేసి, అర్ధరాత్రిని వాళ్లకు కాలరాత్రిగా మార్చి, ఆ నికృష్టుల నెత్తురు ఏరులై పారగా, ఆ నెత్తుటితోనే మన భరతమాత పాదాలను కడిగి, ఆ నెత్తుటితోనే పహల్గాంలో అసువులు బాసిన నా సోదరులకు రక్త తర్పణమర్పించి, తిరిగి మన భరతమాత నుదుటిపై దిద్దిన రక్తపు సింధూరం ఇది. దాడుల లెక్కలను సరిచేసిన సింధూరమిది. యావత్ భారతావనిని ఒకటిగా చేసిన సింధూరమిది. శాంతి మంత్రమే తెలిసిన మన భరతమాత, శత్రువులను సైతం ప్రేమగా చూసే మన భరతమాత, తన పిల్లలకు దుండగులు హాని తలపెట్టిన రోజున శివంగియై గర్జించి, భద్రకాళియై విజృంభించి, శత్రుమూకలను వెంటాడి చీల్చి చెండాడితే, చిందిన ఆ దుష్టుల రక్తం అయ్యింది తన నుదుటిన సింధూర తిలకం. పహల్గాంలోని ముష్కరుల దాడిలో మరణించిన మన అమాయకపు సోదరులకు, వారి కుటుంబాలకు మరియు మన భారతదేశపు త్రివిధ దళాలకు నా ఈ కవిత అంకితం. భారత్ మాతాకి జై. మీ కళ్యాణ్ ప్రకాష్ జయంతి.